గోనెగండ్లలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భవించి నేటికి 14 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సర్కిల్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా యూత్ నాయకుడు బందేనవాజ్ మాట్లాడుతూ, వైఎస్ జగన్ అభివృద్ధి చేసి ఉంటేనే ఓటు వేసి గెలిపించి మళ్ళీ సీఎంగా చేయాలని ప్రజలను కోరుతున్నారని, ఇటువంటి నాయకుడు దొరకడం మనకి చాలా అదృష్టమని, ఎంతమంది పార్టీలు కలిసి వచ్చినా జగన్ తప్పకుండా 175కి 175 గెలుస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే బుట్టా రేణుకమ్మను కూడా భారీ మెజార్టీతో గెలిపించి ఎమ్మెల్యేగా జగన్కు కానుకగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 95 సంవత్సరాలు కలిగిన ఒక పెద్దావిడ కేక్ కట్ చేసి జై జగన్ అంటూ నినాదాలు చేశారు. జర్నలిస్ట్ టైం, గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
మన మేడం పుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం, ఎర్రగొండ జగనన్న గారి నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఆవిర్భవించి 13 సంవత్సరాలు పూర్తి చేసుకొని 14వ ఏడు వసంతంలోకి ప్రవేశిస్తున్నందుకు మేమంతా రాజశేఖర విగ్రహానికి పూలమాల సమర్పించి, అలాగే జెండా ఆవిష్కరణ చేసి, కేక్ కట్ చేసి, కార్యకర్తల సమక్షంలో చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు ఎన్నో అడ్డంకులు, అవాంతరాలు, ఎన్నో సమస్యలతో పార్టీని స్థాపించి, ఢిల్లీగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఢిల్లీ కోటను ఢీకొట్టి, 40 ఏళ్ల తెలుగుదేశం పార్టీ కంచుకోటను బద్దలు కొట్టి, తన ఒకటితో మొదలెట్టి 151 మంది ఎమ్మెల్యేలను తనతో సహా అసెంబ్లీలో కూర్చోబెట్టిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన ప్రజల సమక్షంలోనే, ప్రజల సమస్యలతోనే పోరాడుతూనే ప్రజలను ఏం కావాలో వాళ్ళకి అర్హత ఉంటే చాలు లబ్ధి చేకూర్చే విధంగా ఈరోజు పరిపాలన చేస్తున్నాడు. కార్యకర్తలకు, వాలంటీర్లు అందరికీ మనం ఒకటే ఆలోచన చేయాల్సింది, స్లీవ్ మొదలు పెట్టాల్సింది పైకెత్తి తర్వాత చొక్కా పైకి ఎగరేసి మీసం మెలేసి జై జగన్ అనే నినాదంతో మీ ఇంట్లో అభివృద్ధి జరిగింది, లబ్ధి చేకూరింది అంటేనే ఓటేయండి అనే విధంగా జగన్ చెప్తున్న విషయాన్ని తీసుకెళ్ళి ఈరోజు ప్రజల సమక్షంలో వెళ్తున్నాం. మేమంతా 175, 175, 25 మంది ఎంపీలను సాధించాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి ఎమ్మెల్యే భారీ మెజార్టీతో బుట్టా రేణుకమ్మని గెలిపించుకొని కానుకగా ఇస్తామని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you. Janasena, TDP, communist ఇలా 5 కాదు ఇంకో 10 మందితో రండి, 10 10 పెంచుకుంటూ రండి. సింహం సింగిలే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సింగిల్గానే వస్తారు. 175 175 కొడతారు. జై హింద్,
జై జగన్. వైఎస్ఆర్సీపీ జెండా ఆవిష్కరణ దినోత్సవం సందర్భంగా మా పెద్ద చెన్నకేశవ గారి ఆదేశాలతో, అలాగే ఇన్ఛార్జ్ మా మేడం బుట్టా రేణుక గారి ఆదేశాలతో, గోనెగండ్ల మండలం ప్రెసిడెంట్ మా పెద్ద ఎంపీపీ గారి నసరుద్దీన్ గారి ఆధ్వర్యంలో, అలాగే మా యూత్ అధ్యక్షుడు బందనవాసి గారి సహకారంతో ఈరోజు అంగరంగ వైభవంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఒకప్పుడు ఢిల్లీ కోటను ఢీకొట్టిన నాయకుడు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు సోనియా గాంధీ అహంకారాన్ని, ఒక అహంకారమైన ఒక వాళ్ళ పాలనను ఒక పాలన ఢీకొట్టి ఈరోజు 14 సంవత్సరాల ఈ జెండా ఆవిష్కరణ జరిగి, ఈ జెండా ఆవిష్కరణ దినోత్సవం సందర్భంగా ఒకటే, నాకు ఓటే, మీకు అభివృద్ధి జరిగితే నాకు ఓటేయండి అని చెప్పిన నాయకుడు, దమ్మున్న నాయకుడు మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతమంది నాయకులు వచ్చినా ఒక పక్క ఎన్టీఆర్ కుటుంబం అంటే పురంధరేశ్వర్ బీజేపీ పార్టీ, బాలకృష్ణ, అలాగే నారా చంద్రబాబు నాయుడు కుటుంబం, ఆయన లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు, ఇన్ని పార్టీలు ఏకమైతే కూడా దమ్ముతో చెప్తున్నాం మేము. మా కోరి మా ఎట్టి పరిస్థితుల్లో కానీ ఎప్పుడే కానీ మేము నమ్మిండేది వైసీపీ జెండాని. ఈరోజు ఒక బీసీ మహిళకి అంటే యమునూరు గడ్డ మీద చరిత్రలో ఎప్పుడు కూడా బీసీ మహిళకి ఒక సీటీలే. ఈరోజు ఒక సాహసంతో బీసీ మహిళకి ఒక ఎమ్మెల్యే పదవి ఈ ఎన్నిక ఆయన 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 యొక్క ఆయన గొప్పతనం తెలుస్తున్నది. అంటే మహిళలకి చోటిచ్చి ఈరోజు ఆమెను భారీ మీద గెలిపించి మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇస్తాం. జై జగన్, జై జగన్. మన పెద్ద చెన్నకేశవ నాయకత్వం, మా బుట్ట రేణుకమ్మ గారి నాయకత్వం.